ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవులంతా కూడా ఒకటే ఏక స్వరమెత్తి అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. హల్లెలూయా. ప్రవీణ్ పగడాల గారని ఆ దైవజనుడు ఒకరోజు ఆ రాత్రి, సోమవారం రాత్రి దేవుని కొరకు ఆయన హతసాక్షి అయ్యారు. హల్లెలూయా. కానీ ఇంతకుముందు ఎప్పుడూ చూడలేనంతగా క్రైస్తవ లోకము అందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి వారి రక్తం ఏం చేస్తుందంటే క్రైస్తవులందరినీ ఐక్యపరిచినది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రవీణ్ పగడాల గారి రక్తము సేవకులందరినీ ఐక్యపరిచినది. హల్లెలూయా. ప్రవీణ్ పగడాల గారి వారి రక్తము సంఘాలను ఐక్యం చేసింది. ఆ పాస్టర్ గారు, ఆ ప్రవీణ్ గారి రక్తము విశ్వాసులను ఏకం చేసినది. దేవుడికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దేవుని కొరకు హతసాక్షిగా మారిపోయారు. కానీ కానీ ఆయన రక్తము చిందించబడిన తర్వాత క్రైస్తవ లోకమేంటో, వారి విశ్వాసం ఏంటో, వారి బలం ఏంటో లోకానికి చూపించారు, ప్రభుత్వానికి చూపించారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. మనం చూస్తాం వాస్తవానికి ఆ రోజు రెండు రోజులు కూడా ఆంధ్రాలో కావచ్చు, తర్వాత తెలంగాణ వెళ్ళి హైదరాబాద్లో కావచ్చు, ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడైనా సరే లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి ఆయన వెనకాల ఆయన చూడటానికి. హల్లెలూయా. ఎందుకంటే క్రీస్తు కొరకు ఆయన హతసాక్షిగా మారిపోయారు. యేసు ప్రభువారు రక్తం చిందించారు మనందరినీ కూడా రక్షించడానికి. అపోస్తులు కూడా పన్నెండు మంది హతసాక్షులుగా మారిపోయారు. అలాగే మన భారతదేశంలో కూడా ఈరోజు సువార్త రావడానికి, మనము ప్రభుని తెలుసుకోవడానికి ఎంతో మంది పరిశుద్ధులు రక్తాన్ని చిందించారు యేసయ్య రక్తంతో పాటు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఈరోజు గత వారంలో ప్రవీణ్ పగడాల గారు కూడా హతసాక్షిగా మారిపోయారు. కానీ ఆయన రక్తము క్రైస్తవులను, సేవకులను, సంఘాలను ఐక్యతలోనికి తీసుకువచ్చినది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఆయన ఏమి కొదవలేదు, అన్ని సమృద్ధిగా ఉన్నాయి. ధనవంతుడు, ఆస్తిపరుడు. ఆయన పిల్లలతో పాటు కొంతమంది అనాథ పిల్లలను చేరదీసి వారిని కూడా మంచిగా చదివిస్తా ఉన్నాడు, ఆదరిస్తా ఉన్నాడు. అర- తర్వాత ప్రభు యొక్క పిలుపుని బట్టి ఆయన పరిచర్య చేస్తా ఉన్నారు, సేవ చేస్తా ఉన్నారు. హల్లెలూయా. కానీ ఏమి జరిగిందో దేవుని మాత్రమే తెలుసు. న్యాయం ఒకవేళ సరిగా జరగకపోయినా కూడా ప్రభువే న్యాయాధిపతిగా మనకున్నారు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. కానీ ఈరోజు ప్రతి సంఘములో ప్రతి దైవజనుడి నోట ఏమి వినపడతా ఉందంటే ఆయన పేరు వినపడతా ఉంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కానీ ఒక్కటి మాత్రము చెప్పగలగను, యేసుక్రీస్తు రక్తముతో పాటు పరిశుద్ధుల రక్తము కూడా ఈ భూమి మీద చిందించబడింది. ఎంతో మంది దేవుని కొరకు హతసాక్షులు అయిపోయారు. ఆ లిస్టులో ప్రవీణ్ పగడాల గారు కూడా దేవుని కొరకు హతసాక్షిగా మారిపోయారు. హల్లెలూయా. మనం చూస్తూ ఉన్నాం, ఏదో ఒక నాయకుడు చనిపోతే, లేకపోతే పెద్ద మిలిటరీలో ఒక సైనికుడు చనిపోతే అంత జనం వస్తారో లేదో తెలియదు. కానీ కానీ క్రీస్తు సైనికుడిగా, క్రీస్తు పోరాట యోధుడిగా ఉన్నటువంటి ఆయన చనిపోయినప్పుడు హాస్పిటల్ కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, వందలాది మంది పోలీసు మధ్యలో, సెక్యూరిటీ మధ్యలో, లక్షలాది మంది ప్రజల మధ్యలో ఆయన అంతిమ యాత్ర జరిగినది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, ప్రారంభం కన్నా ముగింపు చాలా శ్రేష్టంగా ఉండాలట. హల్లెలూయా. ఈరోజు మన ఆత్మీయ జీవితం ప్రారంభంలో ఎలా మనం ప్రారంభించామో ముగింపు మాత్రము మహిమకరంగా ఉండాలట. ఆయన ముగింపు అంత మహిమకరంగా జరిగినది. దేవునికి స్తోత్రం. ఒక విషయం మనం చూస్తా ఉంటే పరిశుద్ధ గ్రంథంలోనే కాదు, లోకంలో కూడా ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆస్ట్రేలియా నుండి గ్రాహం స్టెయిన్ అనే ఒక దైవజనుడు తన కుటుంబంతో ఇక్కడ వచ్చి పరిచర్య చేస్తా ఉంటే ఒరిస్సా రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తారీఖున కూడా ఆయన వచ్చి దేవుని ప్రేమను చూపిస్తూ, కుష్ఠరోగులను బాగు చేస్తూ, అనేకమైన వ్యా వ్యాధుల్లో ఉన్నవారిని వైద్యం చేస్తూ, వారిని ఆదరిస్తూ, బలపరుస్తూ, కుష్ఠరోగుల మధ్యలో పరిచర్య చేస్తూ, మనమైతే దూరంగా ఉంచుతాం, వారిని ముట్టుకోవడానికి ఇష్టపడం. కానీ ఆస్ట్రేలియా దేశం నుండి భారతదేశానికి వచ్చి ఆయన ఏం చేస్తాడంటే కుష్ఠరోగులను ముట్టుకుని వారి గాయాలు కట్టి వారి కట్లు, చిన్న చిన్న పిల్లలు కూడా, పది సంవత్సరాల లోపు పిల్లలు కూడా అదే పరిచర్య చేస్తున్నారు. హల్లెలూయా. కానీ ఆ దైవజనుడు ఒక రాత్రి మీటింగ్కి వెళ్ళి వస్తూ ఉంటే ఆ కారులో తను తన ఇద్దరు కుమారులు ఉన్నారు, భార్య కుమార్తె ఇంటి దగ్గర ఉన్నారు. ఆయన ఇద్దరు కుమారులు కూడా ఆ పరిచర్య ముగించుకుని ఆ రాత్రి వస్తూ ఉంటే మతోన్మాదులు, ఆయన అంటే ఇష్టం లేని వాళ్ళు, అయితే యేసు ప్రభు సువార్త ఏదో చేసేస్తా ఉన్నారు. ఒక రాత్రి ఆ తిరిగి వస్తూ ఉంటే చుట్టూ కూడా శత్రువులు మూసేసి గుణపాలు పట్టుకుని ఆ కారుని అంటించేసి ఆ గుణపాలతో పొడిచి చంపేస్తారు. హల్లెలూయా. ఎంత పరిస్థితులు జరుగుతూ ఉన్నాయంటే మనం ఎవరిని ఆదరించము, ప్రేమించము. కానీ దేశం కాని దేశం అన్ని సర్వము విడిచిపెట్టి మన భారతదేశానికి వచ్చి వారి చదువు కానీ, కుష్ఠరోగులు కానీ అనేకమైన పరిస్థితుల్లో వారు పరిచర్య చేస్తూ ఉంటే ఆయన ప్రేమను చూసి ఆనందించవలసిన వారు అది చేయకుండా క్రైస్తవులు కేవలం ప్రభువుని ఏదో చేస్తూ ఉన్నారు.
ఆ రాత్రికి రాత్రి వాళ్ళని పొడి చేసి కార్లో పెట్టి చంపేశారు, కాల్చేశారు. ఆ దినాన లోకమంతా కూడా చూసింది, ప్రపంచమంతా చూసింది. హల్లెలూయా. ప్రపంచమంతా చూసింది. చూసినప్పుడు తన భార్య, తన కుమార్తె యేసు ప్రభు ఏదైతే సిలువలో తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగరు, వీరిని క్షమించు ప్రభు.